కొద్ది సారు ఎంత ఇబ్బంది అవుతుంది, మేము ఎన్ని బాధలు పడుతున్నాము ఎండకు వానకు.
సన్నపట్లు ఊకే
చూడు,
చేతులన్నీ ఖరాబ్ అవుతున్నాయి.
ఇప్పుడు ఈ టైం పంపిస్తాం, మొదలు పెట్టినాం కదా.
అదే మరి ఇగో కటు చెయ్యకుండా తీసుకోమని చెప్పుండ్రి.
అట్లు కడగాకుండా చూడు, మేము బాధపడుతున్నాం. మళ్ళీ తక్కనే వెళ్ళినాయి ఈ అడ్లు.
నా నల్లగా అయినాయి.
తక్కువ వెళ్ళినాయి పన్నెండు ట్రాక్టర్ అద్దెలు, ఏడు ట్రాక్టర్లు అయినాయి.
లవ్ తక్కువ అయినాయి.
సన్న పట్లు పెట్టమంటారు.
ఆరు దిగలు ఉన్నాయి. కొనాలా సార్, మాకు లవ్ బాధ అవుతుంది. ఏళ్ళన్నీ అరిగిపోతున్నాయి, మా చెత్తనే అరిగిపోతుంది.
పచ్చిగా ఉన్నాయి, బాగా పచ్చిగా ఉన్నాయి, బాగా పచ్చిగా నీళ్ళల్లో ఉన్నట్టు.
మేము కట్ చేయకుండా.
నమస్కారం. సో మనకి మొన్న జిల్లా లోపల కురిసిన వర్షాల వల్ల కొంత ప్యాడీ అనేది కళ్ళల్లో ఉన్నది తడిచింది. సో ఆ రోజు మనకి రెగ్యులర్గా కూడా మా వాతావరణ శాఖ నుండి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వర్షం పడుతుందని. అన్ని సెంటర్లకు కూడా మనము ముందుగానే ఇన్ఫామ్ చేస్తున్నాం ఎప్పుడు వర్షం వచ్చే సూచన ఉన్నా కానీ. సో అందరూ టార్పలిన్స్తో కవర్ చేసుకున్నారు, అందరూ అలర్ట్గా ఉన్నారు. కానీ ఈ ఇక్కడ ఈ ఇప్పుడు మనం ఉన్న ఇందల్వాయి కానీ సిరికొండ కానీ ఇక్కడ నుండి ఆర్మూర్ వరకు కూడా వర్షం ఎక్కువ పడింది. పడడం వల్ల టార్పలిన్స్ ఉన్నా సరే కిందికి వెళ్ళి వాటర్ అక్యుములేట్ అవ్వడం వల్ల ఆ తడి అనేది పైకి వచ్చేసింది. సో మనం ఇక్కడ చూసిన దగ్గర దాదాపు అరవై శాతము తేమ కనిపిస్తూ ఉంది. సో ఇలా ఎఫెక్ట్ అయింది మన జిల్లా లోపల. దాదాపు పదివేల ఐదు వందల మెట్రిక్ టన్నుల వరకు ఎఫెక్ట్ అయింది అనేది మనము అంచనా వేసినాము. సో మిగతా కొద్దిగా మాయిశ్చర్ జస్ట్ పెరిగింది, ఎఫెక్ట్ కాలేదంటే దాన్ని డ్రై చేసి ఆల్రెడీ మూమెంట్ స్టార్ట్ చేసినాం. ఇలా తడిచింది మాత్రము మన గవర్నమెంట్ ఆల్రెడీ నిన్ననే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. వాటన్నిటికి కూడా బాయిల్ మిల్స్లోకి షిఫ్ట్ చేసేసి రైతుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి అనేది ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాని ప్రకారం నిన్న మిల్లర్స్తో మాట్లాడి ఈరోజు మూమెంట్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తున్నాం. సో ఈ ఎఫెక్టెడ్ ఏరియా అంతటి నుండి కూడా బాయిల్ మిల్స్కి షిఫ్ట్ చేసి రైతు నష్టపోకుండా చూస్తున్నాము. ఇప్పుడు చూసారు, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చూసిన దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, కొంత మొలక వచ్చినట్టు కూడా ఉంది. దీన్ని ఫర్దర్గా కంటిన్యూ చేస్తే వాళ్ళు నష్టపోతారు. అందుకనే యుద్ధ ప్రాతిపదికన షిఫ్టింగ్ కూడా ఫస్ట్ వీటికే ప్రయారిటీ ఇస్తున్నాం. రే మీ రేపటి నుండి మిగతాయి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తడిచిన దగ్గర వీటికి ప్రయారిటీ ఇచ్చి ఇవాళనే షిఫ్ట్ చేస్తాము, రేపే కంప్లీట్ చేస్తాము. ఎల్లుండటి వరకు పేమెంట్ కూడా అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఇందల్వాయి సొసైటీ ప్యాక్స్ సొసైటీ ద్వారా మరి గన్నారంలో ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాన్ని నేను మరి నాతో పాటు మరి జిల్లా కలెక్టర్ గారు, తర్వాత డిఎం కోఆపరేటివ్స్, మా మళ్ళా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప గంగారెడ్డి గారు, సొసైటీ చైర్మన్ గోపి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కారణం ఏంటంటే మనకు మోంతా తుఫాన్ ద్వారా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాన్ ద్వారా అకాల వర్షాలు పడ్డాయి. ఎంత పడ్డాయంటే చాలా, అసలు ఆంధ్రలో బీభత్సమైంది, మన దగ్గర కూడా ఈ గోదావరి బెల్ట్ ఇప్పుడు మనకు పెద్దపల్లి కానీ ఈ హుస్నాబాద్, వరంగల్, ఖమ్మం ఏరియాలో చాలా వర్షం పడ్డది. మనకు కూడా మొన్న టూ డేస్ బ్యాక్ ఏమైందంటే రాత్రి దగ్గర దగ్గర ఐదు నుండి పది సెంటీమీటర్లు సిరికొండ సైడ్ కొద్దిగా ఎక్కువ పడ్డది, ఇంకా బోధన్ సైడ్ కొంత తక్కువ పడ్డది. మొత్తం మీద పదివేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యము తడిసిపోయినట్టు అంచనాలు వచ్చినాయి. మనము ఎప్పుడైతే తుఫాన్ను ఎక్స్పెక్ట్ చేసినామో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన తర్వాత మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి మరి కలెక్టర్ గారితో అందరూ కూడా జిల్లా యంత్రాంగాలు అంటే గవర్నమెంట్ యంత్రాంగాన్ని అందరూ కూడా not only జిల్లా కలెక్టర్సే కాకుండా కోఆపరేటివ్ సెక్టరు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈవెన్ ఇంకా అంటే డిఆర్డిఏ వాళ్ళు కానీ మళ్ళీ సివిల్ సప్లైస్ వీళ్ళందరూ డిపార్ట్మెంట్ అలర్ట్ చేసి మరి వెంటనే మనము కోతలు ఆపాలని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ప్రెస్ మీట్ కూడా పెట్టి మన దగ్గర చెప్పినాం. తర్వాత మనకు మార్కెట్ కమిటీలో టా టర్పలిన్లు ఉండే ఒక పదివేల అంటే సెట్స్ ఉంటే అవి కూడా మనము రైతులకు ప్రికాషన్ అందరు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి సొసైటీకి రెండు వందలు ఇట్లా అవైలబుల్ బట్టి. సో చాలా మటుకు ధైర్యాన్ని మనం కాపాడుకున్నాం, అలర్ట్గా ఉన్నాం కాబట్టే మరి ఎంత వర్షం పడ్డా ఇప్పుడు అన్నీ కోతలు అయిపోయినాయి. Majority more than sixty percent కోతలు అయిపోయినాయి, ఇంకొక నలభై పర్సెంట్ ఉన్నాయి. సో ఆ వడ్లు కాపాడుకోవాలి, ఎట్లాగా మనం గవర్నమెంట్ కొనాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి తడవకుండా ఉండడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అయినప్పటికీ ఏంటంటే ఇప్పుడు మనం వాన బాగా పడితే భూమి నుండి కిందికి వెళ్తే తేమ వస్తుంది, కొన్ని వాటర్ స్టాగ్నేట్ అయిపోయింది. ఇవన్నీ కావడం వల్ల మరి ఎక్కువ వర్షపాతం అవడం వల్ల దగ్గర దగ్గర పదివేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం తడిచిందని మనకు అంచనాలు వచ్చినాయి. దాన్ని కూడా నిన్న ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మరి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఉండడానికి మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారికి వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మనం వెంటనే కొన్ని రైస్ మిల్లను, పార్బాయిల్డ్ రైస్ మిల్లను మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా వెంటనే మనము ఈ తడిసిన ధాన్యం మొత్తం దాన్ని మరి సంచులలో యాజ్ it ఈస్గా దాన్ని షిఫ్ట్ చేసి మొబిలైజేషన్ కూడా లారీలలో కూడా అది మొత్తం ఫస్ట్ మొబిలైజ్ చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ నిన్న నుండి దగ్గర దగ్గర ఒక పదిహేను వందల మెట్రిక్ టన్నుల ధాన్యం కూడా రైస్ మిల్లకు చేరింది. ఇంకొక ఎనిమిది వేల ఐదు వందలు ఉంటుంది, అది కూడా ఈ రెండు మూడు రోజులలో చేసేస్తారు. ఇప్పుడు రైతులకు కూడా ఒకటే ఏంటంటే వీలైనంత మట్టుకు దాన్ని రెండు మూడు సార్లు అట్లా వెడల్పు చేసి ఎండబెట్టుకొని, ఇంక ఇప్పుడు వాతావరణం రేపు ఎల్లుండి వానలు ఏం లేవు. సో మనము దీన్ని ఎండబెట్టుకుని ఉంటే కరెక్ట్ సెవెంటీన్ పర్సెంట్ మాయిశ్చర్లో మనం రెగ్యులర్గా పోతుంది, ఇబ్బంది లేదు. సో ఎక్కువ తడిసిపోయి మొలకెత్తుతున్నా కానీ నాణ్యమైన అంటే కొంచెం వడ్లు డ్యామేజ్ అయినా మాత్రం దానికి పార్బాయిల్డ్ రైస్ మిల్స్కు మనం అప్పచెప్పి చేస్తూ ఉన్నాం. ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు, ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉన్నది రైతును కాపాడుకోవడానికి. అకాల వర్షాలు వచ్చినాయి, దానికి ఎవరేం చేయలేరు. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా హెలికాప్టర్లో సర్వే చేస్తున్నారు వరంగల్, కరీంనగర్ ఆ ప్రాంతాలన్నిటి కూడా. సో ఒక పంట నష్టం జరగకుండా, ఒక నష్టం జరిగినా కానీ రైతుకు నష్టం జరగకుండా జాగ్రత్తలు అన్నీ తీసుకుంటున్నాము. సో రైతులకు నేను ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నా ప్రభుత్వం తరఫున. మరి జిల్లాలో పెద్ద ఎత్తున దగ్గర దగ్గర హైయెస్ట్ ఇది. ఇప్పుడు పోయినసారి మనకు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం వచ్చింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు తొమ్మిది లక్షల పైన వరిధాన్యం మెట్రిక్ టన్స్ వరిధాన్యం దిగుబడి వస్తుందని అన్నారు. సో అక్కడక్కడ కొంచెం దొడ్డు వాటిలో కొంతమంది అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తుందని చెప్పి అమ్ముకున్నారు. సన్నవాట్లు అనేసరికి మనం కొంచెం ప్రభుత్వం బోనస్ ఇస్తుంది కాబట్టి మరి ఖచ్చితంగా మనం ప్యాక్ సొసైటీ ద్వారానే ఇవ్వాలి, లేకుంటే ఐకేపీలో లేకుంటే ఈ ఆర్గనైజేషన్స్కే ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నది. దాంట్లో కూడా మనం దగ్గర దగ్గర ఏడు లక్షల మెట్రిక్ టన్నులు మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇప్పటికే ఒక లక్ష యాభై వేల ఎకరా అంటే మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం ప్రొక్యూర్ చేసాం. సో రైతులకు మరి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తెలియదలుచుకున్నాం. మీరు కొంచెం ఆలస్యమైన మరి ఎట్టి పరిస్థితులు ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు, బార్దాని ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేదు. మీకు ఎక్కడైనా ఏది ఉన్నా కానీ వీలైతే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ అన్న ఐడెంటిఫై చే పెట్టిండ్రు. మరి ఏదున్నా లేకుంటే సొసైటీ ద్వారా కానీ మాకు కూడా మీరు ఫోన్ చేసినా ఏదున్నా మేము రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకుండా అంటే లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ గిన్ని బ్యాగ్స్ కానీ ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మరి లేబర్ ప్రాబ్లం ఉన్నా అన్నిటి కూడా మరి ప్రభుత్వం అన్ని ఇప్పుడు కోఆర్డినేటర్గా revenue department, civil supply department, తర్వాత డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, ఇంకా అందరు కూడా మొత్తం కూడా కలిసిగా మరి పనిచేస్తూ ఉన్నారు. ఇది చిన్న ఇష్యూ కాదు. మన జిల్లాలో ఒక నెల రోజుల లోపలనే మనం ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొలిసి ప్ర ప్రొక్యూర్ చేసి మరి రైస్ మిల్లకు చేర్చడం అనేది మామూలు విషయం కాదు అది. సో కాబట్టి ఇంత పెద్ద యంత్రాంగం మొత్తం సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. రైతులకు అదే భరోసా ఇస్తా ఉన్నాం ఏంటంటే మీకు ఈ నష్టం జరగకుండా ప్రతి గింజ మరి మినిమం సపోర్ట్ ప్రైస్తోని ప్రభుత్వం కొంటుంది. మరి సన్న వడ్లకు బోనస్ కూడా వేస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు సంతోషంగా మీరు ఏం అంటే కాకపోతే వడ్లు ఎండబెట్టుకోండి, కొంచెం వడ్లను కాపాడుకోండి. మనం ఒక ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు మనం కష్టపడ్డాం, విత్తనాలు వేసినాము, దున్నినాము, పారిచ్చినాము, అన్నీ చేసినాము. ఇలా మనం చేతికి వచ్చిన పంటను మనము ఒక వారం పది రోజులు కొంచెం కాపాడుకుంటే మనకు అన్ని విధాలుగా లాభం జరుగుతుందని చెప్పి కోరుకుంటూ, మరి ఇంకా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి, మేము కొంటామనే చెప్తున్నాం, ఇంకా దాంట్లో మళ్ళీ వచ్చి ఇంకా కొనండి. ఇప్పుడు ఇంకొకటి మీరు ముఖ్యంగా పత్రికా విలేకరుల ముందు మేము చెప్తా ఉన్నా, వీళ్ళందరి ముందు ఏదైతే మనము ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కొంటున్నాం, లేకుంటే రంగు మారిన ధాన్యాన్ని కొంటున్నాం మనం, దానికి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కొనట్లేదు.
వాళ్ళు ఇచ్చింది ఓన్లీ యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు మాత్రమే మనకి ఇప్పుడు ఇచ్చిర్రు. అర్థమైందా? ఇదంతా కూడా బరువు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే మోస్తున్నది. అంటే ఆర్థిక నష్టం జరిగినా ఇంకేదైనా జరిగినా ఇంకేదైనా జరిగినా మరి ఇలా కేంద్ర ప్రభుత్వం సహకారం దీంట్లో లేదు. ఈ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈ అరవింద్ కానీ ఇలా నిన్న మహేష్ వచ్చి మాట్లాడినట్టున్నాడు. మాటలు చెప్పుడు కాదు, వాళ్ళు అక్కడ కేంద్రంలో ప్రభుత్వం మీదే ఉంది, ఇక్కడ రాష్ట్రము మొత్తం వరదలతో ఇదైతా ఉంటే వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మీరు పోయి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి, రాష్ట్రాన్ని ఆదుకోవడానికి కావాల్సిన చర్యలు తీసుకోమనండి. మొన్న డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మనము లెక్కలు పంపించినాం, ఇంతవరకు ఒక రూపాయి రాలేదు. అంటే ఈ విధంగా ఏదో విమర్శించడం కాకుండా మీరు మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఇంకా మరి కేంద్ర ప్రభుత్వం నుండి మనకి ఏ విధంగా సాయం చెందాలా రావాలా, మరి రైతుని ఎట్లా ఆదుకోవాలని ఆలోచన చేయాలి. కానీ ఇక ప్రతిదాన్ని రాజకీయం చేసి మాట్లాడుతూ ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నది ఎందుకు? తమాషా చూడడానికా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయేదానికా? ఇవాళ అంటే ఏదైనా అంతే ఇవాళ.
లేదు సార్, మాకు వరకు బోనస్ లేదు, మనీ లేదు.
కాబట్టి తాత ఉండు.